నమస్తే, పెంటయ్య హోటల్కి అయితే వచ్చేసాము. ఇప్పుడు మనం ఈరోజు టేస్ట్ చేయబోయేది ఆ, మటన్ పాయ. తెల్లవారుజామున మూడు గంటలకైతే వచ్చేసాము. ఈ మటన్ పాయను అయితే టేస్ట్ చేయడానికి చాలాసేపు వెయిట్ చేసిన తర్వాత వీళ్ళు ఈ ప్రిపరేషన్ అయితే చేయడం జరిగింది. ఇది నేనైతే ఒక ఫోర్ అయితే ట్రై చేశాను విత్ మటన్ పాయ. ఈ రుమాలి రోటీ టైప్లో ఉండే ఈ నాన్ అనేది చాలా బాగుంది. బట్ పాయ అయితే మాత్రం యావరేజ్, ఎక్స్పెక్ట్ చేసినంత అయితే లేదు. బట్ ప్రైస్కి అయితే వర్త్నే. ఇది చేసే ప్రాసెస్ అయితే మాత్రం చాలా బాగా నచ్చింది నాకు. ఇది ఈ ప్రాసెస్ అనేది చూడడానికైనా ఖచ్చితంగా మనం వెళ్ళాలి, ఎందుకంటే ఇది ఓల్డ్ స్టైల్లో చేశారు. ఇది పాతకాలంలో ఎలాగైతే చేసేవారో వాళ్ళు అదే విధంగా చేశారు. వీళ్ళైతే బర్మా నుంచి వచ్చారండి. వీళ్ళ ఫోర్ ఫాదర్స్ నుంచి ఇదే వృత్తిలో ఉన్నారు. వాళ్ళంతా కూడా ఇదే వృత్తి చేసుకుంటూ అలా జీవనం సాధించారు. ఇప్పుడు వాళ్ళ నెక్స్ట్ తరంలో కూడా ఇదే చేస్తూ ఉన్నారు. ఈ చేసే ప్రాసెస్ అనేది మాత్రం నాకు చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించి ఒక హాఫ్ అన్ అవర్ అయితే అక్కడే ఉండిపోయాను. ఆ ఫుడ్ టేస్ట్ చేసిన ఎక్స్పీరియన్స్ కంటే వీళ్ళు చేసే మేకింగ్ చూడడానికే నాకు చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. Thank you, thank you so much. ఈ హోటల్ వచ్చేసి nagaram విలేజ్లో ఉంటుంది. మీరు గూగుల్లో కూడా సెర్చ్ చేయొచ్చు, మ్యాప్స్లో పెంటయ్య హోటల్ అంటే మీకు ఎగ్జాక్ట్ లొకేషన్కి అయితే తీసుకెళ్తుంది. ఆ, తప్పకుండా విజిట్ చేయండి, ఇది విజువల్ ఎక్స్పీరియన్స్ చేయండి.